చాలా వేడిగా ఉంది.
ఏంటి Nandhu,
ఇది వేడిగా ఉంది.
ఏ కర్రీ బాగుంది? ఇంకా నువ్వు అసలు ఏం తినట్లేదు కదా,
నేను ఇంకా కూడా స్టార్ట్ కూడా చేయలే.
స్టార్ట్ చేయలేదు. ఆకుకూర తిని చూడు ఫస్ట్, ఎలా ఉందో తెలుస్తుంది.
వేడిగా ఉంది బట్.
అమ్మ పంపించిన పప్పు చూడు ఎలా ఉందో. ఏ కర్రీ బాగుంది చెప్పు నాకు ఫస్ట్. ఆ చట్నీ ఎక్కువ కలపకు, అది చాలా కారంగా ఉంది టొమాటో చట్నీ. ఫస్ట్ పప్పు
టమాటో చట్నీ నా ఫేవరెట్. టమాటో టమాటో చట్నీ నా ఫేవరెట్.
ఫేవరెట్ టమాటో చట్నీ తిని చూడు ఫస్ట్,
ఇది కొంచెం బాగుంది.
ఏది బాగుంది?
ఇది పొటాటో కొంచెం.
పొటాటోనా? నత్తి ఫేసెస్ కానీ అది పొటా పొటాటోనా అది?
ఇది
ఆ పప్ప
పప్పు
కొంచెమే తినది, ఎక్కువ కారంగా ఉంది అది. ఇది అమ్మ పంపించింది, నేను వేపు పెట్టాను పాపడు చూడదు.
నేను చూస్తా ఇప్పుడు.
కారం కదా, బాగుందా? తినేసి ఆకుకూర ఆకుకూర కలుపుకో, ఆకుకూర కలుపుకో. బాబు ఈ పనులన్నీ అదో నా వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేయాలి నందు, ఇంకా పని ఏది అవ్వలేదు. ఎంత చెత్తగా ఉందో ఇల్లంతా. కానీ కలుపు, అది ఎలా ఉందో చెప్పు నాకు.
ఇది చూస్తా పెద్దమ్మ, ఇదే బాగుంది.
ఆకుకూర బాగుందా?
అక్కూర ఇంకా ఈ చట్నీ బాగుంది.
చట్నీ బాగుందా? పప్పు నచ్చలేదా నీకు? అప్పుడు తిన్నావు కదా ఆఫ్టర్నూన్.
కొంచెమే నచ్చింది.
సరే తినేసి, నీకు ఇష్టమైంది తినేసి. చట్నీ ఇంక ఇందులో ఉంది, ఇదో నీకు ఏది కావాలో అది తినేసి.
పెద్దమ్మ
చెప్పినందు
పెద్దమ్మ ఈ మూడు కర్రీస్ ఒకేసారి మిక్స్
మిక్స్ కారం వద్ది చూడు, ఇష్టంగా ఉందా అలా? పప్పు ఆకుకూర చట్నీ కలుపుకుంటే బాగుందా? సరే తినేసి. ఎంత బాగా నచ్చింది?
ఫుల్.
ఫుల్.